బోధించేవారే, ప్రకటించేవారే, మేము దేవునిని తీసుకుని వస్తున్నామని చెప్పేవారే, దేవుని మాటను తీసుకుని వస్తున్నామని చెప్పేవారే. అన్యునికి ఆ ప్రధాన యాజకుడని పేరు, అన్యునికి ఆ పెద్దలైనటువంటి ప్రజల యొక్క పెద్దలనే పేరు. ప్రేమైన వారులారా, ఆ దినమున ఉన్నటువంటి పరిసయ్యులే ప్రజల పెద్దలు, ఆ దినమున ఉన్నటువంటి ప్రధాన యాజకులే వారి యొక్క బంట్రౌతులకు ఏమి ఇచ్చారంట? కత్తులు, గుదియలు ఇచ్చారు. వీడు దేవుని మాటలను బోధిస్తాడా? మేమేదో మా యొక్క ఇష్టాలకు దేవుని పేరు చెప్పి దోచుకుంటే వీడేదో మమ్మల్ని ఏమంటున్నాడు? దొంగ అంటున్నాడు, జీతగాళ్ళు అంటున్నాడే. ఎలా వచ్చారు? కత్తులతో గుదియలతో వచ్చారంట.